Welcome to four Sight News. నేను మీ అంక వీసీ. చాలా వరకు మనం చూస్తూనే ఉంటాం, రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇవన్నీ చాలా మనకి యాడ్స్ ఇవన్నీ వస్తూనే ఉంటాయి. కానీ నిజంగా కమర్షియల్కి రెసిడెన్షియల్కి డిఫరెన్స్ ఏంటి, ఎలా కొనుక్కోవాలి, ఎలా క్వాలిఫై చేయాలి, క్వా కమర్షియల్ ఇది కమర్షియల్ బిట్, ఇది రెసిడెన్స్ బిట్ ఎలా తెలుసుకుందాం? సో ఇవన్నీ డిస్కషన్కి మనతో పాటు ఉన్నారు ప్రాపర్టీ అనలిస్ట్ రవిచందన్ గారు. అతని మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చాలా వరకు ఆ, కొంతమంది కొత్తగా హౌస్ కట్టేస్తారు, లైక్ ఫ్లాట్ ఉంది, ఓకే మాకు ఇండిపెండెంట్ హౌస్ వద్దు, కమర్షియల్గా వెళ్దాం, ఫ్యూచర్లో బిజినెస్ ప్లాన్ చేద్దాం, వాళ్ళకంటూ ఎంప్లాయ్మెంట్ ఇద్దామని ప్లానింగ్స్తో కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు తక్కువ బడ్జెట్లో లైక్ మిడ్ రైజ్ పర్సన్స్ వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది సార్?
ఓకే, సో ఇది బేసిక్గా డెవలప్డ్ డెవలపింగ్ ఏరియాస్లో మనం చూసుకోవాలండి. డెవలపింగ్ అంటే సిటీలో అయితే మనకి లేఅవుట్స్ లేవండి.
అవును.
డెవలపింగ్ ఏరియాస్ అంటే ఒకటి మనకి శంషాబాద్, ఇటు Tukkuguda, again coming to other side ఇటు పటాన్చెరు, పటాన్చెరు సరౌండింగ్స్ అండి, కొల్లూరు సరౌండింగ్స్. ఇది కాకుండా మనకి ఇంకొంచెం ముందుకెళ్తే ఇటు మల్లంపేట సరౌండింగ్స్, అటు దుండిగల్ సరౌండింగ్స్, ఈ ఏరియాస్లో మనకి చాలా ప్రాజెక్ట్స్ వస్తున్నాయండి. H M D A, I'm talking about H M D A property.
okay.
So government ఇప్పుడున్న హెచ్ మాస్టర్ ప్లాన్ ప్రకారంగా, హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ప్రకారంగా government hundred and sixty feet roads design చేస్తుంది. Every location will have hundred feet road followed by a sixty feet road. So ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి సిక్స్టీ ఫీట్ రోడ్కి వచ్చే ప్రతి ప్రాపర్టీ కూడా కమర్షియల్, సెమీ కమర్షియలేనండి.
ఓకే.
హండ్రెడ్ ఫీట్ రోడ్ అంటే మీకు చెప్తాను. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక లేఅవుట్లో ఉన్నాను. ఆ లేఅవుట్ టోటల్గా కాంపౌండ్ వాల్తో కవర్ అయి ఉంది, అవుట్ సైడర్స్ అలౌడ్ లేదు. అది కాదు, హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందంటే ఎవరైనా వెళ్ళవలసిందే. It should be open to each and every person. It's a public road. మీకు అర్థమైంది కదా, hundred feet road.
ఓకే, అర్థమైంది. అవును.
So public movement ఉంటుంది కాబట్టి ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఆనుకొని ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కమర్షియలే అవుతాయి. ఎవరో నేను అక్కడ ఒక విల్లా కట్టి ఉందాం అనుకోరు, ఎందుకంటే వాళ్ళకి వచ్చిన ఇన్కమ్ని వాళ్ళు లూజ్ అవుతారు. సో వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఒక త్రీ స్టోరీడ్ బిల్డింగ్ కడతాను, కింద రెస్టారెంట్ ఇస్తాను, లేదా ఒక డిపార్ట్మెంటల్ స్టోర్కి ఇస్తాను, లేదా ఒక బ్యాంక్కి నేను I mean రెంటల్కి ఇస్తాను, పైన ఆఫీసెస్కి ఇస్తాను, మేబీ ఆ top floor, third floor, fourth ఫ్లోర్లో నేను సొంతంగా ఉంటానని చాలామంది ప్లాన్ చేసుకుంటారండి.
ఓకే.
సో బేసిక్గా అది పక్కా కమర్షియల్ అది, రైట్ అండి. ఇప్పుడు coming to semi commercial, semi కమర్షియల్లో మనకి ఏం వస్తాయంటే డిపార్ట్మెంటల్ స్టోర్స్, బ్యాంక్స్ ఇవేమి రావండి, రెస్టారెంట్స్, బ్యాంక్స్ రావు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, గోడౌన్స్, లేదా సెమీ కమర్షియల్లో పీజీస్ అంటారు, హాస్టల్స్.
హాస్టల్స్.
బేసిక్గా హాస్టల్స్ వస్తాయి సెమీ కమర్షియల్. అవన్నీ ఏంటంటే మనకి మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ అవ్వచ్చు, లేదా ఈ ఫార్టీ ఫీట్ సిక్స్టీ ఫీట్ రోడ్కి ఆనుకొని ఉన్న ప్రాపర్టీస్ అంతా మనకి సెమీ కమర్షియల్ కింద వస్తుంది. ఇప్పుడు మీకు తెలిసిందే హాస్టల్స్లో ఇన్కమ్ ఎలాగుందో మీకు తెలిసిందే.
అవును.
నేను ఈరోజు మూడు వందల గజాల్లో five storied building, four storied building కడితే నాకు హ్యాపీగా ఒక four to five lakh rupees నాకు ఎవ్రీ మంత్ ఓన్లీ రెంటే వస్తుందండి,
అవును, because employment పెరుగుతూ ఉంది చాలా.
పెరుగుతుంది. సో ఇప్పుడు ఫ్యూచర్లో మనకి
ఈవెన్ చాలా వరకు బెంగళూరు, చెన్నై ఈ ఏరియాస్ నుంచి మైగ్రేట్ అయ్యి ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉందని న్యూస్లో కూడా చెప్తూనే ఉన్నారు.
ఎస్ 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 యా అదే అది ఈ మధ్యన బాగా హాట్ టాపిక్ కదండి.
Yeah exactly.
ఎక్కువగా హైదరాబాద్ మైగ్రేట్ అవుతున్నారండి, ఎందుకంటే this is one of the best place to live in India.
So sir, five ఇయర్స్లోని ఈ ఏరియా డెవలప్ అవుతుంది. ప్రెసెంట్ అక్కడ రేట్లు తక్కువగా ఉన్నాయి. అలాంటి ఏరియా సజెస్ట్ suggest చేస్తారా సార్, సో that invest చేయడానికి ఈజీ ఉంటుంది?
Yes yes చెప్తాను, sure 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 definitely. So ఐటీకి దగ్గరలో ఉన్న లొకేషన్స్ ఆల్రెడీ మీకు నేను చెప్పాను కదండి. ఇటు తుక్కుగూడ, ఇటు శంషాబాదు, ఇటు కొల్లూరు దగ్గర, ఇటు I mean Shankarpally, పాటి, ఓకే, కంది, ఈ లొకేషన్స్ ఇప్పుడు బాగా డిమాండ్లో ఉన్నాయండి. ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఈ లొకేషన్స్ నియర్ బై చాలా కమర్షియల్స్ వస్తాయండి. కమర్షియల్స్ అంటే షాపింగ్ మాల్స్ లాగా వస్తాయి, కమర్షియల్ బిల్డింగ్స్ వస్తాయి, ఆఫీసెస్ బిల్డింగ్స్ వస్తాయి. ఇప్పుడు మనకి ఎలాగ డిఎల్ఎఫ్, సైబర్ సిటీ ఉంది, అట్లాంటి బిల్డింగ్స్ వస్తాయి. ఇది కాకుండా చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయండి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఈ ఏరియాస్లో ఎక్కువగా వస్తున్నాయండి.
ఓకే.
మీకు తెలిసిందే ఫార్మా సిటీ తుక్కుగూడ అనుకున్నాం, దాని తర్వాత ముంబై హైవే వైపు చాలా కంపెనీస్ ఉన్నాయి, ఇంకా చాలా కంపెనీస్ వస్తున్నాయి అప్ టు the Zaheerabad వరకు.
అవును.
సో అలాంటి వాళ్ళు ఏం అనుకుంటారు, సిటీ మధ్యన అయితే ఉండలేరు.
అవును.
So these are the best locations. అంటే say for example Zaheerabad industrial zone అనుకోండి, నిమ్స్ అని ఒక ఏరియా ఉంది, సెజ్ అది.
అవును.
సో అలాంటి వాళ్ళు ఏమనుకుంటారు, అయితే ఆ దగ్గరలో ఉందాం లేదా సిటీకి దగ్గరలో ఉందాం అంటే సంగారెడ్డి కానీ ఇటు కంది కానీ ఈ లొకేషన్స్ వస్తాయండి. సో అలాంటి ప్లేస్లో ఎక్కువగా ఉందాం అనుకుంటారు. సో అది బెస్ట్ లొకేషన్ అండి. శంకర్పల్లి అనేది ఎప్పటికీ ఉంటుంది మన హైదరాబాదు.
అవును,
అయ్యో శంకర్పల్లిలో నేను ఒక ఫామ్ హౌస్ కొని కట్టుకోవాలని ఇప్పుడు కాదు, టెన్ ఇయర్స్ బిఫోరే ఈ ట్రెండ్ నడిచిందండి.
చాలా మందికి నడిచింది అది.
ఎస్ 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 చాలా ఫామ్ హౌసెస్ ఉన్నాయి మన హైదరాబాద్లో, ఎక్కువగా ఫామ్ హౌస్ ఉన్నది శంకర్పల్లి.
అవును, శంకర్పల్లి.
ఎస్. సో ఇది కాకుండా అగైన్ ఇటు Tukkuguda, Shamshabad, these are the best locations for investment అండి.
సో అండి, ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ IT వాళ్ళే తీసుకుందాం. వాళ్ళకి ఇన్కమ్ ఎప్పుడు జనరేట్ అవుతుంది? డౌన్ టు the five ఇయర్స్లోని వాళ్ళు సొంతంగా బిజినెస్ ప్లాన్ చేసుకుని ఒక కమర్షియల్ బిట్ తీసుకుంటే వాళ్ళ బడ్జెట్ ఎంతలో ఎంత ఉంటే బెస్ట్ అంటారు?
ఓకే, బడ్జెట్ అంటున్నారు మీరు. బడ్జెట్ అంటే ఫిఫ్టీ ల్యాక్స్ అనేది మినిమం పెట్టుకోవాలండి.
బడ్జెట్ అండి. ఓకే.
ప్లాట్ మంచి లొకేషన్లో. నేను ఎక్కడో ఒక హండ్రెడ్ ఇయర్స్ దూ దూరం ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్కో టెన్ ల్యాక్స్కో అంటే దాని యూజ్ ఉండదండి.
మనకి యూజ్ ఉండాలి అంటే we have to effort.
Yeah
లేదు చిన్న ప్లాట్ తీసుకున్న at least thirty thirty five lakhs అయితే పెట్టుకోవాలండి. థర్టీ thirty lakhs నుంచి సిక్స్టీ ల్యాక్స్ లోపల వండర్ఫుల్ సైజ్ ఆఫ్ ప్లాట్ వస్తుందండి.
okay
డెఫినెట్గా వాళ్ళకి రిటర్న్స్ వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ మీద రిటర్న్స్ చాలా ఎక్కువ వస్తుందండి. Plot, specially plot.
okay
Okay అండి, ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి రిటర్న్స్ చాలా వస్తాయండి.
Thank you అండి, thank you so much. So మీకు ఎలాంటి క్వరీస్ ఉన్నా సరే ప్లాట్స్ గురించి, కమర్షియల్ బిట్స్ గురించి కాంటాక్ట్ అవ్వాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.